Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ఈరోజు నేను భక్తులకి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అదేంటంటే, భక్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శ్రీశైల దేవస్థానంలో స్వామివారి స్పర్శ దర్శనం అప్డేట్ వచ్చేసింది. మామూలుగా అయితే శ్రీశైల దేవస్థానంలో స్వామివారిని టచ్ చేసి స్పర్శ దర్శనం చేసుకోవాలంటే ఐదు వందల రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటి నుంచి భక్తులకి ఆ టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వచ్చేసి మంగళవారం నుంచి శుక్రవారం వరకు మధ్యాహ్నం ఒంటి గంటకల్లా వచ్చేసి ఫ్రీ లైన్ ఉంటుంది. అక్కడ లైన్లో వెయిట్ చేయండి. రెండు కల్లా లోపల పంపిస్తారు. అంటే రెండు గంటల లోపల లోపల పంపించేసి స్వామివారి స్పర్శ దర్శనాన్ని కల్పిస్తున్నారు. మామూలుగా అయితే స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకోవాలంటే ఐదు వందల రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. లేదంటే పదిహేను వందల రూపాయలు పెట్టి అభిషేకం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ అవసరం లేదు. దేవస్థానం వారు సామాన్య భక్తులని దృష్టిలో ఉంచుకొని స్వామివారి స్పర్శ దర్శనం ఫ్రీగా కల్పించాలని ఉద్దేశంతో ఈ యొక్క అవకాశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ప్రతి మంగళవారం నుంచి శుక్రవారం వరకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ స్పర్శ దర్శనం ఇస్తారు. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటే ఒంటి గంట కల్లా వచ్చి లైన్లో వెయిట్ చేయండి. ఎక్కడంటే free darshanam లైన్ ఉంటుంది, అక్కడ లైన్లో వెయిట్ చేయాలి. ఇక మీరు ఎటువంటి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి పే చేయాల్సిన అవసరం కూడా లేదు. అమౌంట్ కూడా డైరెక్ట్గా వచ్చి ఒంటి గంట కల్లా గుర్తుంచుకోండి. మామూలుగా అయితే అందరూ ఏంటంటే రెండు నుంచి నాలుగు వరకు అంటున్నారని డైరెక్ట్గా రెండు గంటలకు వస్తున్నారు, చాలామంది మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒంటి గంట కల్లా వచ్చి ఉచిత క్యూ లైన్ దగ్గర లైన్లో వెయిట్ చేయండి. స్వామివారి స్పర్శ దర్శనం ఫ్రీగా చేసుకోవచ్చు. మరొక అలర్ట్ ఏంటంటే గవర్నమెంట్ హాలిడేస్కి, మహాశివరాత్రికి, ఉగాదికి, కార్తీక మాసం, శ్రావణ మాసం, దసరా ఇలా పండగ సమయాలలో ఈ యొక్క స్వామివారి స్పర్శ దర్శనాన్ని ఆపేస్తారు. ఏంటంటే గవర్నమెంట్ హాలిడేస్కి సాటర్డే, సండే, మండే, శివరాత్రి, ఉగాది, కార్తీక మాసం, శ్రావణ మాసం, దసరా ఇలాంటి టైంలో ఇలా ఇలా మంగళవారం నుంచి శుక్రవారం మధ్యలో ఈ ఫెస్టివల్స్ వస్తే ఈ స్పర్శ దర్శనాన్ని ఆపేస్తారన్నమాట. భక్తులు ఈ ఒక్క అప్డేట్ని గుర్తుంచుకోండి. ప్రతి మరొకసారి చెప్తున్నాను చూడండి, ప్రతి మంగళవారం నుంచి శుక్రవారం వరకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు స్వామివారి స్పర్శ దర్శనం ఇస్తున్నారు. మరియు రెండు గంటలు రెండుగా రావద్దండి, ఒంటి గంటకల్లా వచ్చి లైన్లో వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ అప్డేట్ కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. Thank you friends. ఓం నమః శివాయ.